తీయని వేడుక చేసుకుందాం.
పురుషోత్తముడు ఈ మూవీని గ్రాండ్ సక్సెస్ చేసినందుకు నేను మొత్తం తెలుగు ప్రజలందరికీ నా thanks చెప్తున్నానండి. ఆ, మొదటి మూవీ అయిన తర్వాత కూడా మేము ఇంత గొప్పగా చేయగలుగుతామని ఊహించుకోలేదు నేను. అయితే కలెక్షన్స్ ఎంత బాగా వచ్చినాయి అంటే ఈరోజు ఇంకా ఎనభై థియేటర్లు ఈరోజు ఇంకా ఎక్స్ట్రా పెంచాము మనం. అంటే ఇది నిజంగా అంటే మాకు అందరికీ చాలా ఆనందంగా ఉంది. ఈ మూవీ మేకింగ్లో మాకు సహకరించిన ప్రతి టెక్నీషియన్స్, స్టాఫ్ అందరికీ నా ఆ, శుభాకాంక్షలు ప్లస్ thanks. అందరికీ అందరికీ నేను కృతజ్ఞతలు ఉంటాను. Thanks అండి.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అంటే అమ్ము క్యారెక్టర్ అండ్ రామ్ సార్ చాలా మంచిగా క్రియేట్ చేశారు నాకు. అండ్ చాలా నేర్పించారు నాకు. ముందు ఏం రాదు యాక్టింగ్, నేను నేర్చుకోలేదు. సో వన్ వన్ ఇయర్ మంచిగా ఆ, నేర్పించిన తర్వాత నేను స్క్రీన్ పైన నేను నాకు చూసిన తర్వాత హ్యాపీగా ఫీల్ అయ్యాను. చాలా చాలా బాగా నేర్పించారు. అండ్ రమేష్ సార్కి, ప్రకాష్ సార్కి కూడా thank you. మా టీమ్కి కూడా, సుభాష్ సార్కి కూడా thank you. మంచిగా డాన్స్ నేర్పించారు. అండ్ విందా సార్ చాలా చాలా బాగా చూపెట్టారు. అండ్ గోపి సుందర్ గారు ఆ, మంచి మ్యూజిక్ ఇచ్చారు. అండ్ టూ సాంగ్స్ నా పైన ఉన్నాయి. సో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you. And అందరూ తెలుగు ఆడియన్స్ నాకు చాలా అంటే చాలా అమ్ము అమ్ము అని పిలుస్తున్నారు బయట. అండ్ తెలుగు నేర్చుకున్నాను, చాలా అప్రిషియేట్ చేస్తున్నారు, మీమ్స్ చేస్తున్నారు, నాకు మెసేజ్ పెడుతున్నారు. అండ్ చాలా మందికి ట్యాగ్ చేస్తున్నారు, తెలుగు నేర్చుకోండి, హాసిని దగ్గర తెలుగు నేర్చుకోండి. అండ్ అది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. అండ్ నిజంగా తెలుగు నేర్చుకున్నందుకు ఆ, అంటే గ్రేట్ అనిపిస్తుంది. ఇంత ఆ, నేర్చుకొని వచ్చాను. అండ్ అందరూ చాలా లైక్ చేస్తున్నారు, దానిపైన లవ్ చేస్తున్నారు. ఆ, హాసిని చాలా చక్కగా తెలుగు మాట్లాడేస్తుంది. యాక్చువల్లీ మీరు ఇలా ఎంకరేజ్ చేస్తుంటే ఇంకా అన్ని తెలుగు వర్డ్సే వచ్చేస్తున్నాయి. నేను ఇంట్లో కూడా అందరికి హలో ఏం చేస్తున్నావు అని మాట్లాడుతున్నా. సో అంత ఎంకరేజ్ చేసినందుకు thank you, thank you so much.
అందరికి నేను ఒకటే చెప్పదలుచుకున్నానండి, మీరు కడుపు నిండా నవ్వుకొని చాలా చాలా రోజులైందా? మీరు పురుషోత్తముడు చూడొచ్చు. గుండెల నిండా ఇమోషన్, ఆ బాధ మీరు అదంతా బయటికి ఎక్స్ప్రెస్ చేసి చాలా రోజులైందా? మీరు పురుషోత్తముడు చూడాలి. కళ్ళ నిండా పెద్ద యాక్టర్స్ని ఒకే స్క్రీన్ మీద చూసి చాలా రోజులైందా? మీరు పురుషోత్తముడు చూడాలి. ఇది ఫ్యామిలీ మొత్తం ఇప్పుడు జ- ఇప్పుడు వస్తున్న ట్రెండ్గా కొంచెం డిఫరెంట్గా ఈ థ్రిల్లర్స్, ఈ యాక్షన్, ఈ స- ఈ దీంట్లోంచి ప్రశాంతంగా ఒక మంచి సీన్, మంచి సినిమాని, భావోద్వేగాలు నిండిన సినిమాని, ఫైనెస్ట్ యాక్టర్స్ అందిస్తున్న పర్ఫార్మెన్స్ని, బ్యూటిఫుల్ మ్యూజిక్ని, మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ని, సూపర్ ఎడిట్ కట్ని, మంచి కెమెరా విజువల్స్ని, ఇవన్నీ కలకలిపి చేసిన సినిమా అండి. నా సినిమా అని కాదు ఇది. నేను రివ్యూస్ చూసి కొంతమంది దగ్గర నుంచి తీసుకుని మీకు చెప్తుంది ఏంటి అంటే, ఓ- ఈ ఈ తరుణంలో, ఈ లాస్ట్ ఈ ఏజ్లో వచ్చిన one of the beautiful films అండి. చిన్న సినిమాని కూడా ఇంత పెద్ద సక్సెస్ అందించిన తెలుగు ప్రేక్షకులందరికీ, మాకు డిఫరెంట్ స్టేట్స్ నుంచి వస్తున్నది ఏంటి అంటే చాలా బాగా షో బై షో పెరుగుతూ వెళ్ళిందండి. మేము కూడా ఊహించలేదని ఇది ఇంకా థియేటర్స్ పెంచడం జరిగింది. ఆ, మంచి స్పందన వస్తూ ఉంది. ఈ సినిమాని మీరు కుటుంబం అంతా, ఇంటిల్లిపాది అందరూ వెళ్ళండి. ఇంట్లో ఆ, మీరు ఫ్యామిలీని తీసుకెళ్ళండి, అమ్మా నాన్న తీసుకెళ్ళండి, భార్య భార్య పిల్లల్ని తీసుకుని వెళ్ళండి, ఫ్రెండ్స్తో చూడండి. మీరు ఏ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కూడా మీకు ఎంతో బాగా నచ్చే అంశాలన్నీ దీంట్లో ఆ, కష్టపడి అందరం చాలా ఒక అన్ని మిళితం చేసి చేసిన ఒక full meals family mass entertainer అనేది అదైతే నేను క్లియర్ చెప్పగలుగుతున్నాను. Thank you so much.
తీయని వేడుక చేసుకుందాం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.